అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
రెబల్ గాడ్ ప్రభాస్ తో సందీప్ రెడ్డి తీయబోతున్న మూవీ స్పిరిట్ సెప్టెంబర్ ఎండ్ కి అంటే దసరాకు ఈ సినిమా రెగ్యులర్ షూటింగ్ మొదలు కాబోతుంది. ఆగస్ట్ లో లాంచ్ చేసి సెప్టెంబర్ ఇరవై ఐదు నుంచి రెగ్యులర్ షూటింగ్ చేస్తారని తెలుస్తోంది. ఇందులో కొరియన్ విలన్ డాన్ లీ కనిపించబోతున్నాడని ప్రచారం ఎప్పటి నుంచో ఉంది. ఇక మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ తో ప్రశాంత్ నీల్ తీస్తున్న డ్రాగన్ లో కొరియన్ నటులే కాదు, ఏడానేషన్ ఆర్టిస్టులు కూడా నటిస్తున్నారని తెలుస్తోంది. వాళ్ళెవరనేది ఫిల్మ్ టీమ్ అనౌన్స్ చేసే వరకు విషయం బయటికి వచ్చే ఛాన్స్ కనిపించట్లేదు. అయితే ఇక్కడ కామన్ పాయింట్ ఏంటంటే పాన్ ఇండియా హీరోలంతా కట్టకట్టుకుని కొరియా మీద పడుతున్నారు. అక్కడి నుంచి నటులను తీసుకోవడం, లేదంటే అక్కడి కల్చర్తో కనెక్ట్ అయ్యేలా కథలు రెడీ చేయడం. ఎందుకిలా? రాజమౌళి పాన్ వరల్డ్ మూవీ తీస్తుంటే డ్రాగన్ స్పిరిట్ రూపంలో ఎందుకు ఎన్టీఆర్, ప్రభాస్ పాన్ ఏషియా మీద ఫోకస్ పెంచారు? ఎందుకు పాన్ ఏషియా మార్కెట్ అంత అట్రాక్టివ్ గా మారింది? తెలంగాణలో సగం ఉండని కొరియా మార్కెట్ ఎందుకు అంత క్రూషియల్ గా మారుతోంది? Take a look.
Korean drama, Korean pop songs, Korean web series వీటికి ఇండియన్స్ అడిక్ట్ అయ్యారా? ఇండియన్ యూత్లో కొరియన్ మీద భారీగా పిచ్చి పెరగడానికి వాళ్ళ సినిమాలు, పాటలు, వెబ్ సిరీస్లే కారణమై ఉండొచ్చు. కానీ వాటి వల్ల ఇప్పుడు స్పిరిట్ మూవీ, డ్రాగన్ సినిమాలు ఇన్ఫ్లుయెన్స్ అవ్వాల్సి వస్తుందా? ఇది విచిత్రమైన పరిస్థితి. టానిక్ తాగమంటే పిల్లలు తాగనప్పుడు జ్యూస్ బాటిల్లో దాన్ని పోసి అలా తాగించడం లాంటివి చేస్తారు. అచ్చంగా అలాంటిదే డ్రాగన్ స్పిరిట్ మూవీ టీంలు చేయబోతున్నాయి. రాజమౌళి ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ మూవీతో పాన్ వరల్డ్ మార్కెట్ని టార్గెట్ చేస్తే అసలు వాళ్ళు అది కాదు కొరియా అంటున్నాడు సందీప్ రెడ్డి వంగ. తన ప్లానింగ్ అలా ఉంది. ఇక్కడ స్విచ్ వేస్తే అక్కడ బల్బు వెలిగినట్లు, కొడితే కొరియా మార్కెట్నే కొల్లగొట్టాలి. అప్పుడు హాలీవుడ్ మార్కెట్ చాలా తేలికవుతుంది. ఇది సందీప్ రెడ్డి వంగ, ప్రశాంత్ నీల్ టార్గెట్స్. అందుకే స్పిరిట్లో విలన్గా కొరియన్ నటుడు డాన్లీని తీసుకుంటున్నారు. ఇక డ్రాగన్ అయితే China, Japan, Korea, East Indian seven sisters మీద కంటెంట్ ఉంటుందని తెలుస్తోంది. ఎన్టీఆర్ కూడా ఇది గమనించి తన జపాన్ ఫ్యాన్స్తో పాటు కొరియాలో కొత్త ఫ్యాన్స్ కోసం ఏదో గట్టిగానే సాలిడ్గానే ప్లాన్ చేయించినట్టు తెలుస్తోంది. మన దేశంలో చాలా చిన్న రాష్ట్రం అంతా కూడా ఉండదు దక్షిణ కొరియా దేశం. తెలంగాణలో సగం కూడా ఉండని కొరియా మార్కెట్ చాలా చాలా చిన్నది. కానీ అక్కడ మన సినిమా వెలిగితే జపాన్, ఇండోనేషియా, మలేషియా, చైనా మార్కెట్స్లో ఆ సినిమా స్థాయి పెరుగుతుంది. ఓ రకంగా కొరియా మార్కెట్లో ఓ సినిమా బాగా ఆడితే అది చాలా గొప్ప మూవీ అన్న పారామీటర్ బ్రాండింగ్ వస్తుందనేది మనోళ్ల ఆలోచన. అంతేకాదు, పన్నెండేళ్ల నుంచి ఇరవై ఐదేళ్ల మధ్య వయసుండే బ్యాచ్ అందరికీ అదేదో వైరస్ సోకినట్టు కొరియా మూవీలు సోకాయి. కొరియా డ్రామాలు, కొరియా పాటలు, కొరియా వెబ్ సిరీస్ కోసం మన దేశంలో యూత్ ఓటీటీ మీద బాగా ఆధారపడుతుంది. కొందరైతే కొరియన్లను పెళ్లి చేసుకుంటామని తల్లిదండ్రులకు చెప్పకుండా ఫ్లైట్లు, షిప్పులు ఎక్కేస్తున్నారు. ఈ పిచ్చి యుఎస్ నుంచి యూరప్ వరకు ఉంది. అంతగా కొరియన్ డ్రామాలు వరల్డ్ వైడ్గా పన్నెండు నుంచి ఇరవై ఐదేళ్ల మధ్య ఉండే యూత్కి కనెక్ట్ అయ్యాయి. సో వాళ్ళకి ఈజీగా కనెక్ట్ అవ్వాలంటే కొరియన్ కనెక్షన్తో కంటెంట్ క్రియేట్ చేయడమే ఉత్తమమైన మార్గం. అందుకే డ్రాగన్ టైటిల్తో ఎన్టీఆర్ మూవీ రాబోతోంది. ఇందులో చాలా వరకు మన నార్త్ ఈస్ట్ స్టేట్స్లోని కంటెంట్, జపాన్, చైనా, కొరియన్ కనెక్షన్స్తో కథ ఉంటుందని తెలుస్తోంది. స్పిరిట్లో అయితే ఏకంగా కొరియా పాపులర్ విలన్ డాన్లీనే విలన్గా తీసుకుంటున్నారు. సో స్పిరిట్ డ్రాగన్ని చూసి మెగా ప్రిన్స్ వరుణ్ తేజ్ కూడా ఇండో కొరియన్ కంటెంట్తో మూవీ చేస్తున్నాడు. తన ఫేట్ని అలా అయినా మార్చుకునేందుకు ట్రై చేస్తున్నాడు వరుణ్.